నా ముందున్న పిల్లలందరికీ పేరు పేరున నాతో వచ్చిన నాయకులు నమస్కారాలు తెలియజేసుకుంటూ నా ముందున్న పిల్లలకు నా ఆశీస్సులు, ఆల్ the best. మెయిన్గా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా రాత్రిపగలు కష్టపడి ఇక్కడ ఇంత శ్రమతో కూడింది నాది కాదు క్రెడిట్, ఇంత శ్రమతో కూడిన ఉపాధ్యాయులు గారికి, ఎంఈఓ వాళ్ళకి, మా ఇక్కడ వెన్యూ ఇచ్చిన మా మదన్న గారికి, ఆయన అడగగానే అడగకుండా పిలిచి ఆయన ఇచ్చిన ఆయనకి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్క విషయం, ఏదైనా సాధించాలంటే ఏ ఒక్కరి వల్ల అవ్వదు. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను మెగా డిఎస్ పెట్టేస్తానంటే అయిపోతుంది అనుకుంటుంటారు, అవ్వదు. అందరి సహాయ సంపర్కాలు కావాలి. ఒక పిడికిలి పట్టాలంటే ఐదు వేలు సహకారం ఎలా కావాలో ఇక్కడున్న ఉపాధ్యాయులు పేర్లు అందరివి కాకుండా ఎంఈఓస్ ఉపాధ్యాయులు అందరూ కూడా నిస్వార్థంగా, స్వార్థం లేకుండా రాత్రిపగలు నేను చూస్తాను. వన్ మంత్ అయింది వాళ్ళ ప్రతి ఫోటో కూడా. నిన్న ఎక్కడ నిన్న హైదరాబాద్ వెళ్ళాను, విజయవాడలో ఉన్నా సరే వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటూ ఇలా ఇలా ప్లాన్ చేసుకుంటున్నాం, పిల్లల కోసం ఇలా పెడుతున్నాం, పాతపట్నం నియోజకవర్గం నుంచి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎక్కువ రిజల్ట్ రావాలని వాళ్ళు తప పడిన తపనకి మీ అందరి తరపున వాళ్ళకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది, మీతో సహా నన్ను కూడా వీళ్ళు నన్ను భాగస్వామ్యం చేసినందుకు. అయితే నా కోరిక అంతా ఒకటే, ఎన్ని పనులున్నా, ఎన్ని మీకు ఇంటి దగ్గర పనులు ఉంటాయి, ఎందుకంటే ఆడపిల్లలంటే మీకు బర్డెన్ ఎక్కువ ఉంటుంది, మగపిల్లలంటే ఇంకొక విధమైన పనులు ఉంటాయి, తల్లిదండ్రులు సాయం చేసే ఉంటాయి. కానీ ఒక్క నైంటీ డేస్ మీరు టైం అడిగి వాళ్ళ దగ్గర మీరు ఒక అవకాశం తీసుకుంటే తప్పనిసరిగా మీ అందరి జీవితాలు బాగుంటాయి. పాతపట్నం నియోజకవర్గం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఉద్యోగం వస్తుంది అనుకోండి, పాతపట్నం నియోజకవర్గం.